ఫోటో తీయమండి. యూట్యూబ్. అది చూసా ఎట్లా దిగుతున్నారు? నేను కూడా తీసిన.
ನೀನಲ್ಲೇ ನನ್ನ ವಿರಹವನೇ ಬಲ್ಲೆ, ರೋಜಾ ಹೂವೇ ನೀ ನಲ್ಲೇ ಓ ನಲ್ಲೆ ನನ್ನ.
Bye friends, bye hi bye hi. మంచిగా వస్తాను ఇలా. అట్లనే ఉండు, ఫోటో తీస్తా. అట్లనే ఉండు. Crazy boy Kannayya. Cut చేస్తు.
తీసా, ఎన్నిసార్లు తీయాలి?
హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. శారీ ఫంక్షన్కి వెళ్ళాను నేను. మా ఫ్యామిలీదే, మా అత్తమ్మ సైడ్ వాళ్ళది, అంటే మా అత్తమ్మ వాళ్ళ చెల్లె బిడ్డది. అందరం వెళ్ళాం. కాకపోతే కొంచెం బాగా ఎండ కొట్టింది ఆ రోజు, బాగా అంటే బాగా కొట్టింది. ఫంక్షన్కి అందరు అటెండ్ అయ్యారు. అందరం మంచిగా ఎంజాయ్ కూడా చేసినాం. అది అత్తమ్మ వాళ్ళు కూడా వచ్చారు, అత్తమ్మ మామయ్య. ఇవి ఇక్కడ వీడియో తీస్తుంది చూడండి, తనే మౌనిక అని మా హస్బెండ్ వాళ్ళ మేనమరదలు. మేమందరం చాలా మంచిగా ఉంటాం. అందరం ఎంజాయ్ చేసినాం. అసలు అనుకోకుండా అందరు వచ్చారు. నా పెళ్ళైన నుండి ఎంజాయ్ చేయడం అంటే ఇదే అనుకుంటా. అంటే చేసినాం, కాకపోతే కొంచెం అందరం, మా హస్బెండ్ రాలేదు, కాకపోతే లేడీస్ మాత్రం అందరు వచ్చారు ఫంక్షన్కి. మా అత్తమ్మ మా మామయ్య. నన్ను మా అత్తమ్మ రమ్మని అంటుంది, ఎందుకు మీరు దిగండి సరిపోతుందని నేను అంటున్నా. ఇక్కడ మా బింటే ఫోటోలు తీస్తుండు, వాళ్ళదే ఫోటో కెమెరా. మా అక్క వాళ్ళు కూడా హాయ్ చెప్తారు వెనకాల. మా అత్తమ్మ చెప్తుంది. మ్యాక్సిమం అందరితోటి మా రేఖ హాయ్ చెప్పించింది. పాప మా మరదలే నాకు హెల్ప్ చేసింది వీడియోస్. అందరైతే చాలా హ్యాపీగా ఉన్నారు. మంచిగా సక్సెస్ఫుల్గా జరిగింది ఫంక్షన్ మాత్రం. మా అత్తమ్మ, పెద్ద అత్తమ్మ ఆమె, మా అత్తమ్మ వాళ్ళ అక్క, అందరు పిన్నిలు అత్తమ్మలు అందరూ మ్యాక్సిమం అందరు వచ్చారు. అందరంటే అందరు ఆడవాళ్ళే వచ్చారు. ఇక మా మామయ్యలు వాళ్ళు వీళ్ళు తక్కువ వచ్చారు.
మంచిగా జరిగింది ఫంక్షన్ మాత్రం. అక్కడ మేము ఎంజాయ్ కూడా బాగానే చేసినాం ఫంక్షన్కి వెళ్ళి. అందరూ పెట్టేసారు, పెట్టేసేవాళ్ళు. మా మామయ్య మా అత్తమ్మ కూడా ఇక తినేసి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. మా అత్తమ్మ వాళ్ళ చిన్న చెల్లె, మామయ్య కూడా రీసెంట్గా చనిపోయిండు. వాళ్ళ ఫ్యామిలీ అది. ఇక్కడ మా అక్కలు ఇద్దరు ముచ్చట పెట్టుకుంటారు. మా బుజ్జమ్మ కూడా ఏమో ముచ్చట పెడుతుంది వెనక. మ్యాక్సిమం అందరూ అయితే కలిసిన మంచిగా అనిపించింది. ఇప్పటికీ ముచ్చట చాలాసార్లు చెప్పినా కదా, మంచిగా ఉంది మంచిగా ఉంది, ఏం చెప్పాలో అర్థమవుతలేదు. అందుకే నేను ఫస్ట్ టైం వాయిస్ ఓవర్ ఇవ్వడం. ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఏమనుకోకండి, నాకు వచ్చింది నేను చేసిన. ఫస్ట్ టైం కదా, చేస్తూ ఉంటే అదే వస్తుంది. మా పెద్దత్తమ్మ వాళ్ళ కోడళ్ళు అంటే మా అక్కలు ఇద్దరు, ఇంకొక అక్క రాలేదు. మా కన్నయ్య కూడా ఏమో తింటాడు, గ్యాప్లో వేసేస్తాడు. స్వీట్స్ తినొద్దంటే కావాలి కావాలంటే తీసుకొచ్చి ఇచ్చేసిన. అత్తమ్మ మామయ్య ఇద్దరు, చిన్నత్తమ్మ వాళ్ళు ఇద్దరు బిడ్డలు వాళ్ళు. అందరు మంచిగా ఫొటోస్ దిగిర్రు మా రేఖ వాళ్ళు ఇట్లా సింగిల్ సింగిల్గా. కానీ నేను దిగలేదు అసలు, నేను వీడియో తీసుకుంటూనే ఉన్నా. లాస్ట్కి డ్యాన్సులు కూడా చేసినాం, అందరం చేసినాం. కానీ నేను చేసింది నా సెల్లులో లేదు, మా అత్తమ్మ సెల్లులో ఉంది. అందరు మంచిగా ఎంజాయ్ చేసిర్రు అసలు బాగా. నేను కూడా చేసిన, బాగా చేసిర్రు డ్యాన్స్ అయితే లాస్ట్కి. వాళ్ళ ఇంటి పక్కకే పొలాలు ఉన్నాయి, మంచిగా మంచిగా గ్రీనరీగా ఉంది, మంచిగా అనిపించింది. ఎంజాయ్ కూడా మంచిగానే చేసినాం మేము. ఇది అక్కడ మరి రేఖ వాళ్ళ అత్తమ్మని తీసుకొచ్చింది, అత్తమ్మ దా చేతుదా అని మా పెద్దమ్మ. అందరు చేసిర్రు, అందరు పొట్టు పొట్టు డ్యాన్స్. మా కన్నయ్య కూడా డ్యాన్స్ చేసిండు. ఇక మా కన్నయ్య నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే నన్ను డిస్టర్బ్ చేస్తుండు. అప్పటికి నేను మధ్య మధ్యలో కట్ చేసుకుంటూనే మాట్లాడుతున్నా, అయినా వాడు మధ్యలో డిస్టర్బ్ చేస్తుండు. ఫ్రెండ్స్ ఇక గింతే, మంచిగా ఉందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేస్తారా చేయరా అది మీ ఇష్టం. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. ఇక మా కన్నయ్య కూడా చూడండి ఫోటోలు ఎట్లా దిగినా ఇవన్నీ చూడండి. ఇక ఇంతే ఫ్రెండ్స్, నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మళ్ళీ చెప్పండి, ఇట్లనే పెట్టేస్తున్నా. ఓకేనా, బాయ్ మరి.